చూపించు పదండి బాబు మా చూసుకోమ్మా నేను అనిల్ అమ్మాని ఆధారంగా కొడుకున ఏంటనమా తెచ్చి పెంచుకుంటున్నారేమో ఆ పుట్టినరికే నాకు పోలీసులు ఎక్కడ ఉన్నాయమ్మా కొత్త తెచ్చుకో అమ్మా నేను దరిద్దర్లో పర్తకలేకపోతున్నానా గుర్తు తెచ్చుకోమ్మా ఇంత గుర్తు తెచ్చుకునేది కాఫీ అండి కొద్దిరొద్దు లిప్ కాఫీ అంటకి పెళ్ళాడితే ఐదు అయింది మా అయ్యగారికి రోజు ఈ టైంలో కాఫీ తాగడం అలవాటు అదే అలవాటు మీకు ఉండదేమో అని వేరే అలవాట్లు ఉన్నాయి ఇలా రేయ్ వుండ్రా కొత్త ప్లేస్ కదా నిద్రపడలేదు ఏంట్రీ ఇది ఈ ఆపాక్ కాఫీ అయ్యా అయ్యగారు ఇదే తాగుతారు చూడు సత్తి చూడు సత్తి నాకు మీ అయ్యగారు చాలా తేడాలు ఉంటాయి ముందే ప్రిపేర్ అయ్యండు లేదంటే మళ్ళీ డిసప్పాయింట్ అవుతావు అయ్యగారు కూడా అచ్చు ఇలాగే తాగేవారు ఫ్రీ సుదా భూమి మీద నీళ్ళు ఎవడైనా కదరా తాగుతాడు కదరా నువ్వేమన్నా మధ్య ముక్క మీరు రాత్రి కూడా ఏం తినలేదు టిఫిన్ రెడీగా ఉండాలి రండి తిందురు చాలా పెద్దమ్మా కొంచెం నాకు చాలమ్మా తినా విజ్రమ్మణి ఎంత బెతిమాలినా తినట్లేదు నిన్నటి నుంచి ఏడుస్తానే ఉండాలి ఇలాంటప్పుడు ఏం మాట్లాడాలో తెలీదండి ఎప్పుడు ఇలాంటి లేను ఆయన మీతో గడిపింది సంవత్సరానికి పదకొండు రోజులైనా నాతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే కదండి మనకు హైదరాబాద్లో మంచి ఫ్యామిలీ ఉందండి అమ్మ నాన్న అన్నయ్య అందులోనూ మా అమ్మకి లాంటి విపరీతమైన ఇష్టం మిమ్మల్ని బంగారంలో చూసుకుంటారండి కర్మ తర్వాత మీరు మాతో పాటు వచ్చేయండి ఇంతకన్నా ఎలా ఓదార్చాలో తెలియదండి తీసుకొచ్చి తినండి రే వెళ్ళి ఊరు చూసేస్తాం బాబు రాత్ర నిమిషం ఇది ఉంచండి బాబు ఎందుకు బయటికి పోతున్నారు కదా దారిలో ఖర్చులకి ఏమైనా ఉంటాయని బాబు మా దగ్గర ఉన్నాయన్నా రారా సత్యనా నా బాకి తీర్చన్నా చాలా రోజులు అవుతుండదే ఈ టూర్ వచ్చినప్పుడు ఇస్తాలే ఇంకా జీతం రాలే ఏయ్ పాత బాకి నేను ఇస్తాలే ఎంత ఇరవై రెండు వేల ఐదు వందలు అండి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి ఊరే ఇంత చిన్న షాప్ లో అంత బాకీ ఎట్ట చేసేవరా సత్యానికి మా కొట్లో చెకోడీలు అంటే బాలే ఇష్టం అండి చెకోడీలకి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి రెండు రాష్ట్రాల బడ్జెట్ తినేసి ఎట్ట సిగ్గుపడుతున్నావరా అనుకుంటా పొగ ఎక్కడ వదలని తినట్లేదు అదొక ఎవరు మా పాపయ్య భలే ఉంది పేరేంటి మీరే పెట్టాలయ్యా నేను పెట్టడమా ఇంతవరకు నేను ఎవరు పేరు పెట్టలేదండి అంత మాట నద్దయ్యా రాయ రుద్ర ఈ ఊర్లో ఎవరికి బిడ్డ పుట్టినా మీ నాయన పేరు పెట్టేటోడు ఈ బిడ్డకు నువ్వు పేరు పెట్టు కాదనకండి అయ్యా లేదంటే బిడ్డ మీదొట్టే ఒట్టే బుద్ధి లేదా చిన్నపిల్ల మీద కొట్టేస్తాం చిత్రవతి బ్రహ్మాండంగా తీసుకోండి ఒక్క డబ్బులు ఇదిగో ఇది ఉంచండి పాపకి దాని కొనివ్వండి అట్టాగా అయ్యా పడే వస్తా ఎక్కడికి బయటికి వెళ్దాం వెళ్ళి అడుక్కు తింటావా ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసావు కదా ఎవరిని అడగనయ్యా నా డబ్లే తీసుకొస్తానా ఖర్చు పెట్టేది నా డబ్బులు హలో ఎలా ఉన్నారండి నేనే కాల్ చేద్దాం అనుకున్నా ఇంటికి బాలు ఎలా ఉన్నాడు ఏం చెప్పమంటారులేండి మొన్నే వాళ్ళు నానపోయారు ఇన్ని రోజులు పెంచిన పేరెంట్స్ ఏమో ఒరిజినల్ కాదని తెలిసిపోయా అప్పటి నుంచి ఒక్కటే ఏడుపండి వాడింత బాధలో కూడా ఒక చిన్న పాపకు పేరు పెట్టమంటే తెలుసా చిత్రావతి అని పెట్టాడండి వాన్ని ఓదార్చడం నా ఒక్కడి వల్ల అవ్వట్లేదండి కదండి నేను మీరే అయ్యో పదకొండు రోజులు ఊరు దాటకూడదు అంటే కదా సరే నేనే వస్తా బాలుని జాగ్రత్తగా చూసుకో నిజంగానే మీ చిన్న ఆయన కొడుక లేక మీ చిన్నమ్మ ఏమైనా కకుర్తి పడిందా రే మంజూర్ రేపు విజయవాడకి వెళ్ళి పార్టీ ఆఫీసులో మాట్లాడి టికెట్ తెచ్చుకోవాలి పొద్దునే ప్రయాణం క్వారీ జాగ్రత్త అటగన్నా

నీ మీ పేరేంటమ్మా గంగాక్క గంగకి నీళ్ళ దగ్గర ఆంక్షలు పెట్టారా ఒక్క నిమిషం ఉంది ఇది తీసుకో నా కొద్దక్క ఏమ్మా కొద్ది రోజుల్లో పోలేరమ్మకి పొంగల్ తినిపిస్తాం పనికి పోయి నా చేతులు పాడైపోయినాయి అక్క నీ చేతుల్లాగా చేస్తావా నేల్ పాలిష్ కావాలా రా వేస్తా ఇప్పుడు వద్దక్క రేపు మళ్ళీ పనికి వెళ్తే పాడైపోతాయి ఆ రోజు చేస్తావా సరే ఈ చాక్లెట్ ఉంచుకో మీ ఇల్లు ఇక్కడే పోలయ్య అంటే ఎవరైనా చెప్తారు జాతర అప్పుడు ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా సరేనా కానీ ఎలా జరిగింది కానీ జరిగింది వచ్చరా పాలు ఎక్కడ నేను కనుక్కుంటాను నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యా అక్కడ